ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు ఈ one month before pregnancy planning, one or two months before మనం బాడీ డీటాక్సిఫికేషన్ చేసుకోవాలా, లేదా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు ఎటువంటి ప్రీ ట్రీట్మెంట్స్ తీసుకోవాలా, ఇవన్నీ కంపల్సరీ అంటారా? I'm Doctor Shilpa, Gift Fertility Hospital, Bhimavaram. ఏం చేయాలి నేను బాడీ డీటాక్సిఫికేషన్ చేసుకోవాలి అంటే, సో మీరు పాటించవలసిన జాగ్రత్తలు ఏంటి? ఫస్ట్ థింగ్, మీ ఆహారంలో చేంజెస్ చేసుకోవాలి. ఎటువంటి చేంజెస్? ఎక్కువగా ఫ్రూట్స్, వెజిటేబుల్ ఉన్న డైట్ ప్రిఫర్ చేయండి అంటాం. సో నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా చెప్తారు మేడం ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు, కాయగూరలు తీసుకోండి. కానీ ఈ కాలంలో అన్నిటికంటే మోస్ట్ హార్మ్ఫుల్ ఏవి అంటే కాయగూరలు, తోటకూరలు ఇవే. ఎందుకు అంటే అన్నిటికంటే ఎక్కువ పురుగుల మందు డోస్ ఎక్కడ పడుతుంది అంటే ఆకుకూరలు, కాయగూరలోనే. అందుకనే ఆర్గానిక్ ఫుడ్స్ని ప్రిఫర్ చేయమంటాం. డెఫినెట్గా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలా, at the same time organic ఫుడ్స్ని prefer చేయండి. దానివల్ల మీకు పెస్టిసైడ్ ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో, మీ బాడీలో పేరుకుపోయి ఉంటుందో అదంతా క్లియర్ అయిపోయి దాని లెవెల్స్ తగ్గి మీకు ఎగ్ క్వాలిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. సెకండ్ థింగ్, మీరు వాటర్ ఇంటేక్ ఎంత తీసుకుంటున్నారు పర్ డేకి? సో బాడీ డీటాక్సిఫై అవ్వాలంటే ప్లెంటీ ఆఫ్ ఫ్లూయిడ్స్ తీసుకోవాలి. మామూలుగా డెఫినెట్గా two to three litres of water intake అన్నది ఉండేలాగా చూసుకోవాలి. Next third thing, non vegetarian diet మరి తీసుకోవాలా ఈ ట్రీట్మెంట్ ఉన్నప్పుడు? డెఫినెట్గా నాన్ వెజిటేరియన్ డైట్ తక్కువ తీసుకోమంటానండి. రెడ్ మీట్ అంటారు, అంటే ఎర్రగా ఉంటుంది కదా, లైక్ మటన్ కానీ బీఫ్ కానీ ఇవి అవాయిడ్ చేయాలి. లీన్ మీట్ అంటే చికెన్, ఫిష్, పౌల్ట్రీ ఇవి ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. కానీ వీలైనంతగా మీరు డైట్ ఎంత కన్ తగ్గించుకొని, ఎంత ఎక్సర్సైజ్ చేసుకొని, బాడీ ఫ్యాట్ని తగ్గించుకొని మీరు ఎంతైతే వెయిట్ రిడక్షన్ అవుతారో మీకు అంత ఈక్వల్గా సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. Third thing exercise. Exercise అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను చెప్పే ప్రతి పేషెంట్కి డెఫినెట్గా, యాక్చువల్గా ఏ హాస్పిటల్ కూడా జిమ్ పెట్టదు, నేనైతే ఏకంగా జిమ్ కూడా పెట్టేసాను మా హాస్పిటల్లో. ఎందుకంటే వెయిట్ రిడక్షన్కి సక్సెస్ రేట్కి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. సో డెఫినెట్గా I advise a gym అనమాట. ఫోర్త్ థింగ్, ఈ ఎక్సర్సైజ్, ఈ జిమ్ చేసుకుంటూనే అదర్ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాసెస్డ్ ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే ఏంటంటే మనకి స్టోరేజ్ ఈ మధ్య చాలా స్టోరేజ్డ్ స్టోరేజ్డ్ తింటాం, లైక్ చిప్స్ కానీ లేదా ఎనీ ప్యాకెట్స్లో స్టోర్ చేసి దాంట్లో అన్ని మనకి స్టోరింగ్ అంటే దాన్ని ఫ్రెష్ ఫుడ్స్ కాకుండా స్టోర్డ్ క్యాండ్ ఫుడ్స్ అంటాం అనమాట. లైక్ చికెన్ కానీ మటన్ కానీ ఇవన్నీ కూడా ఈ మధ్య స్టోరేజ్ వచ్చేస్తున్నాయి అనమాట. సో అటువంటి ప్రాసెస్డ్ ఫుడ్స్, స్టోరేజ్డ్ ఫుడ్స్ చాలా వరకు అవాయిడ్ చేయమంటాం. వీటితో పాటు అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మగవాళ్ళకైతే స్మోకింగ్, ఆల్కహాల్ ఇటువంటి హ్యాబిట్స్ ఉంటే మాత్రం డెఫినెట్గా స్టాప్ చేయండి లేదా తగ్గించడానికి ట్రై చేయండి అంటామన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ పర్ డేకి డైలీ స్మోకింగ్ చేస్తున్న వాళ్ళకి ఒక డేలో స్టాప్ చేసిన వాళ్ళు ఆపలేరు. సో డైలీ వాళ్ళకి తగ్గించి డీ అడిక్షన్ ట్రీట్మెంట్ అన్నది ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఆ టెంపరీగా ఆ ఫేస్ వరకు మనకి అన్నిటికంటే ఇంపార్టెంట్ ఈ కాలంలో ఏంటంటే Stress, stress, stress. ఈ స్ట్రెస్ ఉండటం వల్ల ఏమవుతుంది అంటే చాలా మంది కపుల్స్ కూడా స్ట్రెస్ వల్లనే మెయిన్గా ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీ పడిపోతుంది. సో ఈ స్ట్రెస్ని వీలైనంత వరకు ఈ పార్ట్ ఆఫ్ the treatment మీరు ఏదైతే తీసుకుంటారో either one month or two మంత్లో డెఫినెట్గా స్ట్రెస్ లెవెల్స్ని వీలైనంత తగ్గించుకోండి అని చెప్తాం. ఫిఫ్త్ థింగ్ ఫిఫ్త్ థింగ్ ఏంటి అంటే స్లీప్. నిద్ర అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. డేకి నైన్ అవర్స్ ఆఫ్ స్లీప్ ఎవరైతే నిద్రపోతారో బాడీ డీటాక్సిఫికేషన్ చేసుకుంటుంది. సో ఆ బాడీ డీటాక్సిఫికేషన్ చేసుకునే టైమే నైట్ టైమ్స్. ఆ మజిల్ సోర్నెస్ కానీ అదంటే రిలాక్సేషన్, మన బాడీని మళ్ళీ తిరిగి కోలుకునేలాగా దేవుని సృష్టి ఎలా ఉందంటే మన బాడీ రీజువనేట్ అవ్వాలి పర్ డేకి డే ఎంత అలసిపోతాం. ఎప్పుడైతే నైట్ పడుకుంటామో మళ్ళీ నెక్స్ట్ డే చాలా యాక్టివ్ ఉంటాం. ఎప్పుడైనా మీరు గమనించండి, నైట్ తక్కువ స్లీప్ ఉందనుకోండి ఆటోమేటిక్గా నెక్స్ట్ డేకి మీ బాడీ అనేది మీకు కోఆపరేట్ చేయదు. చాలా నీరసంగా, చాలా ఇబ్బందిగా, కొంతమంది తలపోట్లు, చాలా మంది చిరాకు, ఆ విపరీతమైన కోపం ఇవన్నీ చెప్తారు. ఎందుకంటే బాడీకి ఆ టైం ఇవ్వలేదు మీరు రీజువనేట్ చేసుకోవటానికి. So sleep of nine hours అన్నది డెఫినెట్గా చాలా ఇంపార్టెంట్. సో నేను ఎటువంటి జాగ్రత్తలు అయితే మీకు ఇప్పుడు చెప్పానో వీటిని కనుక మీరు బాడీ డీటాక్సిఫికేషన్ చేసుకున్నాక మనం ట్రీట్మెంట్ ఇస్తాం. సో దానివల్ల మీకు ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ కానీ, ఛాన్సెస్ ఆఫ్ సక్సెస్ఫుల్గా IVF కానీ IUI కానీ అవ్వటం అన్నది ఎక్కువగా ఉంటుంది. సో ఈ జాగ్రత్తలన్నీ పాటించండి, దాని తర్వాతనే ట్రీట్మెంట్ తీసుకోండి. All the best. Thank you.